వికారాబాద్ జిల్లా కల్తీ కల్లు తాగి పది మందికి అస్వస్థత. వికారాబాద్ జిల్లా వికారాబాద్ మండలం పీరంపల్లిలో సంఘటన. కళ్ళు తాగిన తర్వాత వాంతులు, విరోచనాలు. కొంతమందిని వికారాబాద్ మరియు హైదరాబాద్ తరలించినట్లు సమాచారం.
సరే, మాస్క్ పెట్టుకొని చెప్పు, ఏం కాదు. పెట్టు మాస్క్.
కళ్ళు తాగిన సంగతి
ఆగమ్మా జరం, ఆగు.
కళ్ళు తాగిన ఒక గంట నుంచి ఇట్లా.
ఎప్పుడు తాగినావు?
నిన్న ఈవినింగ్ మధ్యాహ్నం టూ థర్టీకి.
ఏమవుతుంది అప్పటి నుంచి?
మోషన్స్.
ఆ.
ఇక పరిస్థితి ఇక ఏం అనుకోకుండా మాకేమో మా అక్క చనిపోయిన బాధలా అనుకొని మేము అనుకున్నాం అంతే. తిండి లేక మాకు అనుకొని.
ఆ.
ఎవరు మాట్లాడితే ఒకసారి ఇక్కడ రా, ఈడికి రా.
కళ్ళు తాగిన నుంచి కళ్ళు తాగిన నుంచి నాకు రెండు గంటల నుంచి రెండు గంటల నుంచి ఇట్లా అవుతుంది.
ఆ.
పొద్దున పోదామంటే ట్యాబ్లెట్ వేస్తే తక్కువ అవుతుంది అనుకుంటే తక్కువ కాలేదు.
ఉమ్.
మళ్ళీ ఈ హాస్పిటల్ దొరుకుని వచ్చినాం.
ఎవరు, ఎంతమంది ఊర్లో?
ఊళ్ళో ఎంతమంది అంటే మా అమ్మ, మా బంజన, మా పాలెమ్మ వేరు ఆమె ఉండే, వాళ్ళిద్దరు ఐదారు మంది ఉన్నారంట సార్.
ఆ. ఆ. ఉహు. ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తారు ఇది అంతా?
కళ్ళు ఎక్కడ ఉంది తెలియదు సార్.
ఆ.
కళ్ళు కళ్ళు తెచ్చినాకనే ఉండే సార్, అంతకు మంచిగా ఉండే.
ఉమ్.
కళ్ళు తాగి నుంచి నైట్ కూడా మంచిగా ఉండే, రెండు గంటల నుంచి స్టార్ట్.
ఉమ్.